మొక్కుబడి మొక్కుకోకండి. మొక్కుబడి వల్ల మీ తలరాత మారదు. మొక్కుబడి వల్ల మీకు గతంలో ఏదైతే మంచి రాసి పెట్టి ఉందో మీ తలరాతలో అంతకు మించి మరేది జరగదు అని చెప్పి స్వయంగా ప్రవక్త గారే తెలియజెప్పారు. అసలు మొక్కుబడి అంటే ఏమిటి అంటే, మనం సాధారణంగా దువా చేస్తూ ఉంటాం. ఓ అల్లా నాకు మగపిల్లవాడు పుట్టాలి, ఓ అల్లా నాకు సంతానం లేదు సంతానం కలగాలి, ఓ అల్లా నాకు అనారోగ్య సమస్యలు దూరం కావాలి, ఓ అల్లా నాకు మంచి ఉద్యోగం రావాలి, ఇది దువా అంటారు. మరి మొక్కుబడి అంటే, ఓ అల్లా నాకు మంచి సంతానం పుడితే నేను వంద మందికి భోజనాలు పెడతాను, ఓ అల్లా నాకు మగపిల్లవాడు పుడితే సాధారణంగా రెండు పొట్టేలు కోస్తారు కదా అకీకాకి, నేను నాలుగు పొట్టేలు కోస్తాను, ఓ అల్లా నాకు మంచి ఉద్యోగం వస్తే నేను లక్ష రూపాయలు మస్జిద్కు డొనేట్ చేస్తాను, ఇలా ఇది జరిగితే నేను అనుకున్న కోరిక నేను ఇలా చేస్తాను అని చెప్పి మొక్కుకుంటారు. దీనినే మొక్కుబడి అంటారు. ఇలా మొక్కుకోవటం వల్ల నీకు ఎటువంటి ప్రయోజనం చేకూర్చదు. ఎందుకంటే దువా చేస్తే ఇన్షాల్లా అల్లా సుబ్హానాహు వతఆలా మీ దువా నెరవేరుస్తాడు. కానీ దువాకి బదులు మీరు మొక్కుబడికి చేర్చుకుంటే మాత్రం ఆ మొక్కుబడి వల్ల మీకు ఎటువంటి ప్రయోజనం చేకూర్చబడదు అని చెప్పి ప్రవక్త గారు తెలియజేస్తూ మొక్కుబడి మొక్కుకోవద్దు అని చెప్పి కూడా తెలియజేయటం జరిగింది.